నమస్తే, welcome to Bharathi TV. నేను బాపయ్య. ఇవేం సర్వేలు జగనన్నా మన కొంప ముంచుతున్నాయి అని చెప్పేసి ఈ వీడియోకి నేను ఒక టైటిల్ పెట్టాను. ఎందుకని ఇలాంటి టైటిల్ పెట్టానంటే, ఈ మధ్యకాలంలో మనం గమనిస్తే గనక ఎప్పుడు ఎలక్షన్ పెట్టినా వచ్చేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే, జగనే సీఎం అని చెప్పేసి ఈ మధ్యకాలంలో ఎప్పుడు చూసినా కానీ YSR Congress party social media కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుబంధంగా పనిచేసే యూట్యూబ్ ఛానల్స్ కావచ్చు, మెయిన్ స్ట్రీమ్ మీడియా కావచ్చు, ఒకటే ఓదరగొట్టేస్తున్నాయి. నిజానికి ఇలాంటి సర్వేలు అసలు జరుగుతున్నాయా? యథార్థంగా జరుగుతుంటే వాటిని తీసుకొచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చూపించుకుంటుందా? లేకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే కావాలని ఇలాంటి సర్వేలన్నీ చేయించుకుని జగన్ గ్రాఫ్ పెంచుకోవడానికి అంటే ఒక రకమైన సర్వేల్ని తానే క్రియేట్ చేయించుకుంటుందా? ఈ అనుమానమే ఇప్పుడు ప్రజలందరిలో కూడా కలుగుతుంది. నిజానికి అసలు జగన్మోహన్ రెడ్డి ఓడిపోయిందే ప్రజలు వ్యతిరేకించబట్టి కదా. అంతలా ప్రజలు వ్యతిరేకించారంటే 2019 టైంలో 151 సీట్లు ఇచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అధికారాన్ని కట్టబెట్టిన ఆంధ్రప్రదేశ్ ప్రజలు 2024 వచ్చేసరికి 11 సీట్లు ఇచ్చి పక్కన కూర్చోబెట్టారు. అంటే ఏ స్థాయిలో వ్యతిరేకత వస్తే అక్కడ కూర్చోబెట్టుంటారు. ఈవెన్ ప్రతిపక్ష హోదా కూడా దక్కనంతగా జగన్మోహన్ రెడ్డిని ప్రతిపక్ష నాయకుడిగా పనికిరానంతగా దూరంగా పెట్టారు ప్రజలు. అంటే ఏ స్థాయిలో ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చేదరించుకుని ఉంటారో మనం అర్థం చేసుకోవచ్చు. అలాంటిది ఈ సంవత్సరంన్నర 2 సంవత్సరాల కాలంలోనే మళ్ళీ ys jagan మీద ప్రజలకి అంతలా అభిమానం పెరిగిపోయిందా? వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండుంటే బాగుండేది అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ ప్రజలంతా కోరుకుంటున్నారా అంటే నిజమా అని అంటే మాత్రం అనుమానం కలుగుతుంది ఇక్కడ. ఎందుకని అంటే గత సంవత్సరంన్నర 2 సంవత్సరాల కాలంలో సంక్షేమ పథకాలు ఏవైతే అమలు చేస్తుందో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, అవన్నీ కూడా సంక్షేమ ఫలాలన్నీ కూడా ప్రజలకు అందుతున్నాయి. అన్ని మొత్తం అంతా 100% సాటిస్ఫై అవుతున్నారా అంటే 100% ఏ ప్రభుత్వము చేయలేదు, కూటమి సర్కారే కాదు ఏ ప్రభుత్వము చేయలేదు. కానీ ఇక్కడ 100% ఒప్పుకోవాల్సిన వాస్తవం ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కన్నా చాలా రెట్లు బెటర్గా, అంటే ప్రజల్ని ఎక్కడా కూడా వాళ్ళ వాయిస్ని నొక్కేయడం లేదు, అనవసరంగా కేసులు సామాన్య ప్రజల మీద కూడా పెట్టడం లేదు. గతంలో మనం చూస్తే రంగనాయకమ్మ లాంటి సామాన్య మహిళ మీద కూడా కేసులు పెట్టారు. సోషల్ మీడియాలో ఒక పోస్టుని షేర్ చేశారని, ఆవిడ పోస్ట్ పెట్టారని కాదు, ఎవరో పెట్టిన పోస్టుని ఫేస్బుక్లో ఆవిడ ఖాతా నుంచి షేర్ చేశారు అని చెప్పేసి ఒక నెపంతో అర్ధరాత్రి వెళ్ళి ఆవిడ్ని అరెస్టు చేయటం, ఇలాంటి ఘటనలు, అంటే మాస్క్ అడిగిన పాపానికి సుధాకర్ని, డాక్టర్ సుధాకర్ని ఎలా హింసలు పెట్టారు, ఇలాంటివన్నీ కూడా మనం చూసాం. అవన్నీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో అలా జరగబట్టే ప్రజల నుంచి తీవ్రమైన వ్యతిరేకత వ్యక్తమైంది. అలాంటి ఘటనలు ఇప్పుడు కూటమి సర్కారు హయాంలో జరగటం లేదు. జరగలేదు కాబట్టి ఆ పార్టీ మీద లేదా ఆ కూటమిలోని ఆ పార్టీల మీద, తెలుగుదేశం అవ్వచ్చు, లేకపోతే జనసేన అవ్వచ్చు, భారతీయ జనతా పార్టీ అవ్వచ్చు, వాళ్ళ మీద ఆ స్థాయిలో వ్యతిరేకత అయితే వ్యక్తం కావటం లేదు. మొత్తానికి సంక్షేమ పథకాల విషయంలో 100% అయితే ఇంకా అమలు కాలేదు. కొన్ని కొన్ని సంక్షేమ పథకాలు ఇంకా అమలు చేయాల్సినవి ఉన్నాయి కాబట్టి వాటి విషయంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎక్కడైనా ప్రశ్నిస్తారా అనుకుంటే ఆయన వస్తున్నారు, మీడియా ముందుకు వచ్చేసి చంద్రబాబు బావిలో దూకాలి, చంద్రబాబుని చొక్కా పట్టుకొని ప్రశ్నించండి, చంద్రబాబు నాయుడిని ఏకవచనంతో, అంటే ఒక ముఖ్యమంత్రి స్థాయిలో పనిచేసిన వ్యక్తి అయి ఉండి అటు కేంద్ర మంత్రుల్ని చంద్రబాబు నాయుడిని వాడు వీడు అని అనటం కూడా చాలా శోచనీయం అనమాట. అంటే ఊసరవెల్లి కూడా ఆయన చూసి సిగ్గుపడుతుంది, తలదించుకుంటుంది, పనికి మాలినోడు పనికి మాలిన పనులు అని చెప్పేసి ముఖ్యమంత్రిని పట్టుకొని ముఖ్యమంత్రిగా పనిచేసిన జగన్మోహన్ రెడ్డి, మాజీ ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడిని పట్టుకొని అలా మాట్లాడటం అనేది నిజంగా కొంచెం ఆలోచించదగిన విషయం అయితే అనిపిస్తుంది. సో ప్రజలు కూడా ఈ విషయంలో ఆలోచిస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి ఇంకా మారటం లేదేంటి అని చెప్పేసి భావిస్తున్నారు. అయితే ఇక్కడ సర్వేల విషయంలో మాట్లాడితే గనక ఈ సర్వేలు అన్నీ కూడా గతంలో జగన్మోహన్ రెడ్డి చేయించుకోలేదా అంటే ఎస్, జగన్మోహన్ రెడ్డి చాలా మందితోటి సర్వేలు చేయించుకున్నారు. ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని కీలక నేతగా ఉన్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కూడా ఆయనకంటూ ఒక సర్వే టీం ఉంది. ఆయన సర్వే టీంకి పేరేమీ పెట్టకపోయినప్పటికీ కూడా ఆయనకంటూ ఒక స్పెషల్ టీం ఉంది. ఆ టీం వర్క్ చేస్తుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే కాదు, అటు కేసీఆర్కి కూడా ఆయన సర్వే చేసి పెట్టారు. తెలంగాణలో కూడా సర్వే చేస్తుంది వాళ్ళ టీము. తెలంగాణలో కూడా కేసీఆర్ ఓడిపోతారని చెప్పేసి ముందుగానే చెవిరెడ్డికి తెలుసు. ఆ విషయం కూడా వాళ్ళకి చెప్పారని చెప్పేసి ఇంటర్నల్గా సమాచారం ఉంది. అలాగే వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా, అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా అధికారాన్ని కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంది అని చెప్పేసి చెవిరెడ్డి టీం ముందుగానే ఇన్ఫార్మ్ చేసినప్పటికీ కూడా ఆ ఇన్ఫర్మేషన్ జగన్ వరకు వెళ్లకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని నేతలే ఆపేశారని చెప్పేసి తెలుస్తుంది. అయితే ఇక జగన్మోహన్ రెడ్డికి స్పెషల్ టీం అనేది ఒకటి ఉంది కదా, ప్రశాంత్ కిషోర్ వదిలి వెళ్ళి పెట్టిన రిషిరాజ్ అండ్ టీం, అంటే ఐపాక్కి సంబంధించిన టీం. ఆ టీం ఇంకా జగన్మోహన్ రెడ్డి దగ్గర ఇప్పటికీ కూడా పనిచేస్తూనే ఉంది. 2019లో ఐప్యాక్ తరఫున Prashant Kishor and I-PAC team work చేస్తే 2024 వచ్చేసరికి అసలు ప్రశాంత్ కిషోర్ దగ్గర ఏమీ లేదు, నిండా మేము పిండేశాము, పిప్పి పిప్పి చేసి బయటపడేశాము, ప్రశాంత్ కిషోర్ జగన్మోహన్ రెడ్డి ఓడిపోతాడని చెప్తున్నాడు, కానీ ఆయన దగ్గరే విషయం లేదని మేం చెప్తున్నాము అని చెప్పేసి కొడాలి నాని లాంటి వాళ్ళు ప్రశాంత్ కిషోర్ మీదే ఆరోపణలు చేశారు. అయితే ప్రశాంత్ కిషోర్ వదిలి వెళ్ళిన రిషిరాజ్ టీంని మాత్రం జగన్ 2024లో కూడా మెయింటైన్ చేశారు. మరి రిషిరాజ్ టీం కూడా అదే చెప్పింది కదా, జగన్మోహన్ రెడ్డి గెలుస్తారు అని. అలాగే ప్రభుత్వ ఇంటెలిజెన్స్ ఏం చెప్పింది ఏంటి అనేది ఆల్రెడీ ఒక 30 సంవత్సరాలు జర్నలిజంలో ఎక్స్పీరియన్స్ ఉన్న వ్యక్తి మొన్న మధ్య ఇంటర్వ్యూలో తన అనాలిసిస్లో కూడా చెప్పారు. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి ఓడిపోతారు అని చెప్పేసి ఇంటెలిజెన్స్ చెప్పినా కానీ ఆ విషయాన్ని జగన్మోహన్ రెడ్డి దగ్గరకు వెళ్లకుండా ఆపుకున్నారు అని చెప్పేసి. కానీ అప్పట్లో ఇంకొక సర్వే గురించి కూడా చెప్పేవాళ్ళు. అంటే ఒక నెల రోజులకి 2 నెలల గ్యాప్లో, ప్రతి 2 నెలల గ్యాప్లో ఆ సర్వే ఒకటి తీసుకొచ్చి పెట్టేవాళ్ళు. అది జాతీయ పత్రికకు సంబంధించిన సర్వే. ఆ సర్వే ఏం చెప్పేదంటే ఎప్పుడు ఎన్నికలు వచ్చినా జగన్మోహన్ రెడ్డే సీఎం అవుతాడు, అంటే 25 ఎంపీ సీట్లకి ఒక 22, 23 ఎంపీ సీట్లు వైసీపీకే వస్తాయి అని చెప్పేసి, అంటే 22, 23 ఎంపీ సీట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వస్తున్నాయి అని అంటే 150 నుంచి 160 శాసనసభ స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దక్కుతాయి అని చెప్పేసి ఇండైరెక్ట్గా చెప్పడం. మరోవైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని నేతలంతా కూడా ఏమని చెప్పేవాళ్ళంటే why not 175, సిద్ధం, యుద్ధానికి సిద్ధం అన్నట్టుగా సిద్ధం సభలతోటి ప్రజల్లోకి వెళ్ళారు. సిద్ధం సభలు, బస్సు యాత్రలు ఎన్ని చేపట్టినా కానీ ఎంత ప్రయోజనం దక్కిందనేది మనం చూసాం. మరి ఆనాడు సర్వేలన్నీ కొన్ని పాజిటివ్గా చెప్పాయి కదా, జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడని చెప్పేసి, జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాడు, కనీసం 5-6 సీట్ల తేడాతో అయినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని కొన్ని సర్వేలు కూడా చెప్పినాయి కదా. ఆ సర్వేలన్నీ ఏమైపోయినాయి? అసలు ఆ సర్వేలు ఎవరు చేయించితే వచ్చాయి తెర మీదకి? ఇవన్నీ కూడా క్వశ్చన్ మార్క్సే. నాకు తెలిసి చాలా మంది చెప్పేది ఏంటంటే ఆ సర్వేలన్నీ జగన్మోహన్ రెడ్డి చేయించుకున్నారు కావాలని, అంటే ప్రజల్లోకి ఇంపోజ్ చేయడానికి మనమే వస్తున్నాం, మనమే వస్తున్నాం, మనమే వస్తున్నాం అని 1కి 10 సార్లు చెప్తే ప్రజలు ఖచ్చితంగా నమ్ముతారు. వైసీపీయే వస్తుంది కదా, ఇంకా మనం కూడా వేరే పార్టీకి ఓటు వేయడం దేనికి, వైసీపీకే ఓటు వేద్దామని చెప్పేసి ఉద్దేశంతో మనకి ఓటు వేస్తారు. అంటే ఒక 10 మంది వేరే మనసుతో ఉన్న మనసు మార్చుకుని మనకే ఓటేస్తారు, న్యూట్రల్ ఓటర్స్ అంతా కూడా మళ్ళీ వైసీపీ వైపే డైవర్ట్ అవుతారు అని చెప్పేసి ఒక తెలివైన స్ట్రాటజీ అది. ఆ స్ట్రాటజీని ఉపయోగిద్దామని చెప్పి చూశారు, కానీ 2024 ఎలక్షన్లలో ఆ స్ట్రాటజీ ఉపయోగపడలేదు. మరి అప్పుడు ఉపయోగపడని స్ట్రాటజీని మళ్ళీ జగన్మోహన్ రెడ్డి తెర మీదకి తెస్తున్నారంటే వైసీపీ నేతల్లో కలవరం మొదలవదా? వైఎస్ జగన్మోహన్ రెడ్డి 1కి 10 సార్లు మనమే వస్తున్నాం, మనమే వస్తున్నాం, ఈ సర్వే చెప్తుంది, ఈ సర్వే కూడా మనమే వస్తున్నామని చెప్తుంది, ఇదిగోండి మరొక సర్వే వచ్చింది అని చెప్పేసి నెలకి 2 నెలలకి మరొక సర్వేని తీసుకొస్తుంటే ఇక్కడ వైసీపీ నేతలు అందరిలోనూ ఎలాంటి కలవరం ఉంటుంది అనేది ఊహించండి ఒకసారి. ఆల్రెడీ ఇలాంటి స్ట్రాటజీ వల్లే దెబ్బతిన్నప్పుడు మళ్ళీ అదే స్ట్రాటజీ వాడితే, ఒకసారి అస్త్రం ఫెయిల్ అయింది, ఫెయిల్ అయిన అస్త్రాన్ని మళ్ళీ ప్రయోగిస్తే రాజకీయాల్లో ఏమన్నా ఉపయోగం ఉంటుందా? మళ్ళీ ఫెయిల్ అయిపోతాం కదా అని చెప్పేసి ఒక కలవరం మొదలవుతుందట. అందుకనే ఆ కలవర పడుతున్న నేతలంతా కూడా జగనన్న ఈ సర్వేలు వద్దు, కొంప ముంచుతున్నాయి అని చెప్పేసి బ్రతిమలాడుతున్నారట ఇంటర్నల్గా. అంటే జగన్మోహన్ రెడ్డి వరకు అపాయింట్మెంట్ దొరకకపోయినా జగన్మోహన్ రెడ్డి వరకు వెళ్లే నేతలు కొంతమంది ఉంటారు కదా, సార్తో మీరన్నా చెప్పండి, మీరు చెప్తే అన్నా వింటారేమో, ఇలాంటి సర్వేలు తెర మీదకి తేవద్దు, జనం కూడా నవ్వుకుంటున్నారు అని చెప్పేసి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారితో విన్నవించండి అని చెప్పేసి చెప్పుకుంటున్నారట క్రింది స్థాయి నేతలంతా. అంటే అపాయింట్మెంట్ దొరకని నేతలంతా. దొరికే వాళ్ళేమో మరి జగన్మోహన్ రెడ్డి దగ్గరకు వెళ్ళిన తర్వాత ఆయన చెప్పింది వింటమే కానీ వీళ్ళు చెప్పింది ఆయన తీసుకోడు అన్నది జగమెరిగిన సత్యం. సో ఇకపోతే ఇంకొక విషయం కూడా ఇక్కడ గుర్తు చేయాలి. జగన్మోహన్ రెడ్డి పదే పదే చెప్పేదంటే చంద్రబాబు పని అయిపోయింది, ఇక ఆయన వయసు కూడా మీరిపోతుంది, ఆయన ఏమీ చేయలేడు అని ఆయన చెప్పేది ఇలా ఉంటే, చంద్రబాబు మాత్రం ఇక్కడ మనం చూసాం మొన్న ఈ మధ్య అంటే 2 days back Davos నుంచి ఆయన తిరిగి వచ్చారు. దావోస్లో ఆయన ఎలా ఉన్నారు? ఆయన ఏజ్ ఎంత? 73, 74 ఉంటాయి. దావోస్లో మిగిలిన మంత్రులు లేకపోతే పక్క రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఎవరున్నారు, వాళ్ళ ఏజ్లు ఎంత? మహా అయితే ఒక్కొక్కరికి 50 నుంచి 55, 60 లోపే ఉంటాయి. మిగతా ముఖ్యమంత్రులందరి ఏజ్ కూడా 60 లోపే ఉంటుంది, ఎక్సెప్ట్ చంద్రబాబు. ఈయన ఒక్కడి వయసే 72, 73. వాళ్ళందరూ ఏం వేసుకున్నారు డ్రెస్సులు? మొత్తం అంతా కూడా చలి ఆపడానికి మందపాటి జర్కిన్స్, జాకెట్లు వేసుకున్నారు. ఈయన ఏం వేసుకున్నాడు? ఎప్పుడు వేసుకునే ఖద్దరే వేసుకున్నాడు. ఎప్పుడు వేసుకునే అదే కలర్ ఖద్దరు వేసుకున్నాడు, కలర్ కూడా మార్చలేదు. అంటే డార్క్ కలర్స్ వేసుకుంటే కాస్త వేడి లాగుతుంది అని అంటారు కదా, కానీ ఆయన డార్క్ కలర్ కూడా వేసుకోలేదు, ఎప్పుడు వేసుకునే కలరే వేసుకున్నారు. ఇంకా ఎక్కువ మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి కూడా దావోస్ వెళ్ళినప్పుడు కాస్త చలి ఆపడానికి పైన జాకెట్ లాంటివి, జర్కిన్ లాంటివి వేసుకున్నారు. మరి ఎవరు ఎవరి పని అయిపోయిందని అనుకోవాలి? ఎవరు యంగ్గా ఉన్నారనుకోవాలి? 73 ఏళ్ల యువకుడు జగన్మోహన్ రెడ్డి సారీ 73 ఏళ్ల యువకుడు చంద్రబాబు అనుకోవాలా? లేకపోతే మిగతా అంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళైనా సరే వీళ్ళంతా 50 ఏళ్ల వయసాళ్ళంతా ముసలాళ్ళు అనుకోవాలా? ఎవరి పని అయిపోయింది అని ఎవరు అనుకోవాలి? సో ఇక్కడ ఇదంతా ఇప్పుడు జనం మాట్లాడుకుంటున్నారు. దావోస్లో ఫొటోస్ చూసే జనం అంతా కూడా మాట్లాడుకుంటున్నారు. పదే పదే జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు రిటైర్ అయిపోతున్నాడు, ఇక చంద్రబాబు పని అయిపోయింది, తెలుగుదేశం పని అయిపోయింది, చంద్రబాబు గ్రాఫ్ పడిపోయింది, లోకేష్ ఎందుకు పనికిరాడు అని చెప్పేసి 2019కి ముందు అనేక మార్లు దీన్ని ఇంపోజ్ చేశారు. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత పరిస్థితి ఎలా ఉంది? అసలు లోకేష్ ఏ స్థాయి నుంచి ఏ స్థాయికి షైన్ అయ్యాడు? ఎలాంటి లోకేష్ ఎలాగా, లోకేష్ మీద ఎలాంటి ముద్ర వేశారు వీళ్ళంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు? పప్పు అని అన్నారు, పదే పదే హ్యూమిలేట్ చేశారు. లోకేష్ పనికిరాడు అని అన్నారు, రాజకీయాలకి ఆయన సెట్ అవ్వడు అని అన్నారు. కానీ రాజకీయాల్లో ఇప్పుడు కీలక పాత్ర పోషిస్తున్నారు. పదే పదే మోదీ పిలిపించుకుంటున్నారు కేంద్రానికి, అసలు నువ్వు రావా, ఎన్నిసార్లు చెప్పాలని చెప్పేసి ఒకసారి మోదీ విశాఖపట్నంలో లోకేష్ దగ్గరకు వచ్చి మరీ గట్టిగా వార్నింగ్ ఇచ్చినట్టుగా, అంటే ఒక రకమైన దాన్ని సరసమనాలా లేకపోతే ఏమనాలో తెలియదు, ఒక రకమైన చనువు అనాలా తెలియదు. ఎన్నిసార్లు చెప్పాలి, ఫ్యామిలీతో వచ్చి నన్ను కలవమని నీకు చెప్తే అర్థం కాదా అని చెప్పేసి లోకేష్ని ప్రేమగా మందలించి మరీ పిలిపించుకున్నారు మోదీ. 20 నిమిషాలు అపాయింట్మెంట్ ఇస్తే అది గంటన్నర 2 గంటలు అయింది వాళ్ళ భేటీ. సో ఎలాంటి లోకేష్ ఎలాంటి స్థాయికి వెళ్ళారు, ఎలా ఉన్న లోకేష్ ఎలా మారారు అని చెప్పేసి చెప్పడానికి ఎంతకంటే అర్థం ఏం కావాలి? అంటే జగన్మోహన్ రెడ్డి తనకు నచ్చరు అని అంటే, తనకి ప్రమాదం ఉంది అవతల వాళ్ళ వల్ల అని అంటే వాళ్ళ మీద ఏ నింద వేయడానికైనా వెనకాడరు. చంద్రబాబు గ్రాఫ్ పడిపోయింది, చంద్రబాబు గ్రాఫ్ పడిపోయింది, గ్రాఫ్ పడిపోయింది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గ్రాఫ్ మళ్ళీ పెరుగుతోంది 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 అని అంటారు. ఎక్కడ పెరిగింది, ఏం పెరిగింది, చంద్రబాబు గ్రాఫ్ ఏం పడిపోయింది? చంద్రబాబు ఇప్పటికీ కూడా ప్రజల మధ్యలో తిరుగుతూనే ఉన్నారు.
అంటే జగన్మోహన్ రెడ్డికి ఒక్కసారి అధికారం, అవకాశం రెండు కల్పిస్తే, అంటే ఒక్కసారి అవకాశం ఇవ్వండి, ఒక్కసారి అవకాశం ఇవ్వండి అని 2019 ఎన్నికలకి ముందు జగన్మోహన్ రెడ్డి పదే పదే ప్రజల్ని కాలికి బలపం కట్టుకుని మరి తిరిగి ప్రతి ఇంటికి, అంటే పాదయాత్ర చేసి 3500 కిలోమీటర్లు ఏమో చేశానని చెప్తారు కదా జగన్మోహన్ రెడ్డి. ఆ పాదయాత్రలో ఒక్క ఛాన్స్ ఇవ్వండి, మీ రాజశేఖర రెడ్డి బిడ్డ, మీ రాజశేఖర రెడ్డి బిడ్డ అని పదే పదే రాజశేఖర రెడ్డి నామజపం చేస్తే, అప్పట్లో సోషల్ మీడియాలో కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు 2014 నుంచి 2019 మధ్య ఎన్ని అంటే ఆరోపణలు చేశారు తెలుగుదేశం పార్టీ మీద. పింక్ డైమండ్ అన్నారా, ఇన్సైడర్ ట్రేడింగ్ అన్నారా, inner ring road, outer ring road కుంభకోణాలు అన్నారా, లక్ష చెప్పారు తెలుగుదేశం పార్టీ మీద. ఏ ఒక్కటన్నా ప్రూవ్ చేశారా? అన్ని సోషల్ మీడియా ద్వారానే విష ప్రచారం చేశారు. చంద్రబాబు గ్రాఫ్ అప్పుడు నిజంగా పడిపోవడానికి ఈ సోషల్ మీడియానే కారణమైంది, వైసీపీ సోషల్ మీడియా. కానీ 2024కి వచ్చేసరికి ఆ సోషల్ మీడియాలో చేసిన ప్రచారాలు ఏవైనా పనికొచ్చాయంటే ఏవీ పనికిరాల. కానీ ఇప్పుడు మళ్ళీ 2029 ఎన్నికల్ని బేస్ చేసుకుని ఇప్పటి నుంచే సోషల్ మీడియాలో అదే అస్త్రాన్ని ఉపయోగించాలని జగన్మోహన్ రెడ్డి ప్రయత్నిస్తున్నారు. ఏమాత్రమన్నా ఉపయోగం ఉంటుందా? సోషల్ మీడియాలో అబద్ధాలని ఈజీగా బయట పెట్టేస్తున్నారు. మొన్న మనం చూసాం, తిరుమల దాన్ని ఏమంటారు, అలిపిరి దగ్గర ఒక విగ్రహం పడి ఉంటే దాన్ని వెంకటేశ్వర స్వామి విగ్రహం అని చెప్పి దాన్ని అంటే వెంకటేశ్వర స్వామికి అపచారం చేశారని, తిరుమల తిరుపతి దేవస్థానం ప్రతిష్టని భంగపాలు చేస్తున్నారని చెప్పేసి భూమన కరుణాకర్ రెడ్డి అక్కడికి వెళ్ళి డ్రామా చేశారు. అది భూమన డ్రామా కాదు, డ్రామన డ్రామా అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ వాళ్ళంతా కూడా ఎగతాళి చేసిన సందర్భాన్ని మనం చూసాం. సో ఆ తరువాత తిరుమల కొండ మీద మద్యం అమ్ముతున్నారని చెప్పేసి అక్కడికి వెళ్ళి చూస్తే బాటిల్స్ ఉన్నాయి, కానీ ఆ బాటిల్స్ వేసింది ఎవరు? భూమన కరుణాకర్ రెడ్డి అనుచరులు అని చెప్పేసి మనం చూసాం. అలాగే సింహాచలం కొండ మీద కూడా అక్కడ పులిహోర పొట్లాల్లో నత్తొచ్చిందన్నారు. అది కూడా చేసింది ఎవరు అంటే తీరా చూస్తే వాళ్ళు యూట్యూబ్ ఛానల్ నడుపుతారు, ఆ యూట్యూబ్ ఛానల్ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసమే ఎక్కువగా పనిచేస్తుంది అని చెప్పేసి తర్వాత తేట తెల్లమైంది. సో ఇలాంటివన్నీ కూడా అంటే ఏ కార్యక్రమాన్ని తలపెట్టినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈజీగా దొరికిపోతుంది. దొంగ ఆ సినిమాలు అంటాడు కదా బ్రహ్మానందం, వాడు దొంగ కానీ ఈజీగా దొరికిపోవటం వాడి స్పెషాలిటీ అని రాజేంద్ర ప్రసాద్ అంటాడు బ్రహ్మానందాన్ని ఉద్దేశించి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా సోషల్ మీడియాలో ఇలాంటి యాక్టివిటీస్ తగ్గించుకుని ప్రజల కోసం ఇప్పటికైనా మాట్లాడితే ఏ హామీలైతే కూటమి సర్కార్ ఇచ్చిందో నెరవేరుస్తామని చెప్పేసి, ఫర్ ఎగ్జాంపుల్ ఉద్యోగాల విషయం అనుకోండి, వాటి మీద ఫోకస్ పెడితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బాగుంటుంది. ఉద్యోగాలు ఇన్ని ఇప్పిస్తామన్నారు, ఇన్ని ఉద్యోగాలు రిలీజ్ చేస్తామన్నారు, మేము రిలీజ్ చేయకపోబట్టే కదా మమ్మల్ని ప్రతిపక్షంలో కూర్చోబెట్టింది ప్రజలు, మీకు అధికారాన్ని కట్టబెట్టింది, మీకు ప్రభుత్వం వచ్చేలాగా చేసింది మీ పార్టీలకి, మీరు ఎందుకని దాని మీద ఫోకస్ చేయట్లేదని చెప్పేసి ప్రభుత్వాన్ని ఏనాడన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిలదీసిందా? ఫోకస్డ్గా దాని మీద ఎప్పుడైనా దృష్టి పెట్టిందా? ఫలానా సంక్షేమ కార్యక్రమం అమలు చేస్తానన్నారు, ఇప్పటి వరకు ఎందుకు అమలు చేయలేదు? దీని గురించి బడ్జెట్లో ఎందుకు పెట్టడం లేదు? ఇప్పటికి ఎన్ని బడ్జెట్లు అయిపోయినాయి, మీరు ఎందుకని దాని మీద ఫోకస్ చేయటం లేదని చెప్పేసి ఏనాడన్నా జగన్మోహన్ రెడ్డి క్వశ్చన్ చేశారా?
అలాగే అమరావతికి సంబంధించి కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి, ఎక్కడి వరకు జరుగుతున్నాయి, మేము కూడా నిబద్ధతతో ఉంటాము అమరావతికి సంబంధించి అని చెప్పేసి ఏనాడన్నా అమరావతి గురించి మాట్లాడారా? అమరావతి గురించి ఒకరోజు సజ్జల ఒకలాగా మాట్లాడతారు, జగన్మోహన్ రెడ్డి ఒకలాగా మాట్లాడతారు, మిగతా నేతలు ఇంకొకలాగా మాట్లాడతారు. కానీ ఈ సర్వేల విషయం వచ్చేసరికి మాత్రం సోషల్ మీడియా అలాగే మెయిన్ స్ట్రీమ్ మీడియా, జగన్మోహన్ రెడ్డి కోసం పనిచేసే వాళ్ళు వాళ్ళంతా కూడా top to bottom Jaganmohan Reddy ఏ మాట మాట్లాడితే సర్వేల గురించి అంటే బాటమ్ లైన్లో ఉండే కార్యకర్తల వరకు ప్రతి ఒక్కరు కూడా అదే మాట్లాడతారు. అంటే Jaganmohan Reddy for example Chandrababu Naidu graph పడిపోయింది అని అంటే బాటమ్ లైన్లో ఉండే కార్యకర్త వరకు ఎస్ చంద్రబాబు గ్రాఫ్ పడిపోయింది, చంద్రబాబు గ్రాఫ్ పడిపోయింది అని అంటారు. దానివల్ల ఏమన్నా ఉపయోగం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి? చంద్రబాబు గ్రాఫ్ పడిపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏం ఉపయోగం? జగన్మోహన్ రెడ్డి గ్రాఫ్ పెరగాలి కదా. జగన్మోహన్ రెడ్డి గ్రాఫ్ పెరగాలంటే జగన్మోహన్ రెడ్డి అసలు ప్రజల మధ్యలోకి రావాలి కదా. ప్రజల మధ్యలోకి అధికారంలో ఉండగాను రాక, అధికారం పోయిన తర్వాత రాక జగన్మోహన్ రెడ్డి గ్రాఫ్ ఎక్కడి నుంచి పెరుగుతుంది? 151 సీట్లు ఇచ్చి ప్రజలు అధికారాన్ని కట్టబెడితే అప్పటి వరకు పాదయాత్ర పేరుతోటి ప్రజల మధ్య తిరిగిన జగన్మోహన్ రెడ్డి అధికారం చేపట్టిన తర్వాత ఏమైపోయారు? పరదాల మధ్య తిరగటం మొదలుపెట్టారు. అసలు జగన్మోహన్ రెడ్డి బయటకు వెళితేనే చెట్లు నరికేయించాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎందుకు అలాంటి పరిస్థితుల్లోకి జగన్మోహన్ రెడ్డి వచ్చారు? అసలు జగన్మోహన్ రెడ్డి కనీసం తను మాట్లాడేదన్నా, అంటే తను ప్రెస్ మీట్ పెట్టేదన్నా కానీ తను సొంతగా మాట్లాడే పరిస్థితి ఉందా అధికారంలో ఉన్నప్పుడు, సీఎంగా ఉన్నప్పుడు? అది కూడా ఎవరో ఇచ్చిన రాసిన స్క్రిప్ట్ని ఆయన చదువుతున్నప్పుడు ఎన్ని తప్పులు దొరిలాయి, ఎన్ని అంటే సోషల్ మీడియాకి ట్విట్టర్లోనూ అలాగే ఇతరత్ర సోషల్ మీడియాలోనూ ఆయన ఎంత ట్రోలింగ్ మెటీరియల్గా మారారు గత 5 సంవత్సరాలు. ఇవాళ రిపబ్లిక్ డే జనవరి 26, దీన్నే గుర్తు చేసుకుంటే అసలు రిపబ్లిక్ డే విషయంలో కూడా ఆయన ముఖ్యమంత్రిగా ఉండగా ఎంతగా ట్రోల్ అయ్యారో ఇవాళ కూడా మళ్ళీ దాన్ని గుర్తు చేస్తూ సోషల్ మీడియాలో ఎంతమంది జగన్ని ట్రోల్ చేస్తున్నారు. రిపబ్లిక్ డేకి సంబంధించి దాని విశిష్టతను గురించి మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి ఎలాంటి మాటలు మాట్లాడారు, అవి ఎంత ట్రోల్ అయ్యాయో ఇప్పటికి కూడా మళ్ళీ వాటిని రీట్వీట్ చేస్తున్నారు ట్విట్టర్లో. సో అదంతా కూడా జగన్మోహన్ రెడ్డి గుర్తుపెట్టుకోవాలి. అసలు మనం ప్రజల గురించి ఏం మాట్లాడితే ప్రజల్లో మళ్ళీ మన గురించి మాట్లాడుకుంటారు, మనం ప్రజల కోసం ఏం మాట్లాడాలి, ఏం పోరాటం చేయాలి అనేది లేకుండా అస్తమానం ఈ సర్వేలు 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 అని అనుకుంటూ పోతే కష్టం అయిపోతుంది. అయితే సర్వేలు ఏం చెప్తున్నాయి? జగన్మోహన్ రెడ్డి గ్రాఫ్ పెరిగింది, ఎప్పుడు ఎన్నికలు వచ్చినా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతారని చెప్పేసి కదా సర్వేలు చెప్తున్నాయి. కానీ జగన్మోహన్ రెడ్డికి మొన్నటి వరకు అత్యంత సన్నిహితంగా ఉండే విజయసాయి రెడ్డి ఏం చెప్పారు నిన్న ప్రెస్ మీట్, నిన్నగాక మొన్న అంటే 3 రోజుల క్రితం అనుకుంటా, ఆయన ప్రెస్ మీట్ పెట్టి ఏం చెప్పారు? పవన్ కళ్యాణ్ చంద్రబాబు కలిసి ఉన్నంత వరకు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవ్వటం కల్లా, అలాగే జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఇప్పుడున్న కోటరీని మొత్తం ఆయన దూరంగా పెట్టి మంచి వాళ్ళని, పార్టీ కోసం పనిచేసే వాళ్ళని దగ్గర పెట్టుకోకపోతే ఆయన ముఖ్యమంత్రి అవ్వటం కల్లా, ప్రతిపక్షానికి కూడా పనికిరారు అని చెప్పేసి తేల్చి చెప్పారు కదా.
ఇప్పుడు ఎలాగైతే 11 సీట్లు వచ్చాయో 2024 ఎన్నికల్లో, 2029 ఎన్నికల్లో కూడా అదే ప్రతిపక్షానికి పనికిరాని 11 సీట్లు 10 సీట్లు వస్తాయి తప్ప ఇంకా పెద్దగా ఉపయోగం ఉండదు, పెద్దగా యూజ్ ఉండదు, ప్రయోజనం ఉండదు అని కదా విజయసాయిరెడ్డి కుండబద్దలు కొట్టినట్టు చెప్పారు. మరి విజయసాయిరెడ్డి కన్నా పెద్ద సెఫాలజిస్టులు లేకపోతే సీనియర్ పొలిటీషియన్లు ఎవరైనా ఉన్నారా? ఆయనకు మించిన లైజనర్ ఎవరైనా ఉన్నారా? ఢిల్లీ స్థాయిలో ఆయనకి పరిచయాలు ఉన్నాయి కదా, మరి ఢిల్లీ స్థాయిలో కూడా ఆయన ఇన్ఫర్మేషన్ తెప్పించుకోలేరంటారా? జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఏంటి అని జాతీయ పత్రికలతోటి ఆయన మాట్లాడలేరు అని అంటారా? యథార్థాన్ని ఆయన చెప్పలేరు అని అంటారా? ఆయన చెప్పిన మాటల్ని గ్రహించి దాంట్లోని యథార్థాన్ని తీసుకోకపోతే నష్టం వైసీపీకి కాదంటారా? మీరు చెప్పండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో చెప్పండి. జగన్మోహన్ రెడ్డి ఇలా సర్వేల్ని నమ్ముకుని సర్వేలతోటి కాలక్షేపం చేస్తూ ఉంటే ఆయన 2029లో కూడా ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉంటుందంటారా? ఫెయిల్ అయిపోయిన అస్త్రాల్ని మళ్ళీ తీసుకొచ్చి సంధిస్తే జగన్మోహన్ రెడ్డికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏమైనా ఉపయోగం ఉంటుందంటారా? ఫెయిల్ అయిపోయిన స్ట్రాటజీల్ని మళ్ళీ నాయకుల మీద ప్రజల మీద రుద్దాలి అని అనుకుంటే కనుక జగన్మోహన్ రెడ్డికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏమైనా ఉపయోగం ఉంటుంది అనుకుంటున్నారా, ఉండదనుకుంటారా? అసలు ఈ సర్వేలన్నీ పక్కన పెడితే నిజంగా మీ అభిప్రాయం ఏంటి? 2029లో జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాడని మీరు అనుకుంటున్నారా, అవ్వడు అని అనుకుంటున్నారా? మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you.